పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మొత్తం బడ్జెట్ తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల బడ్జెట్ని రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై వరకు ఉత్పాదక రంగానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం చేపడుతుంది కేంద్ర ప్రభుత్వం. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఉద్యోగాల ఉద్యోగాల సంఖ్యపై దీని ఆధారపడి ఉన్నదనేది సృష్టి ఉద్యోగాల సృష్టికి సంబంధించిన అంశంగా ఇది మనకు కనపడతా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుండి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు రెండు సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల మూడు పాయింట్ ఒకటి మూడు పాయింట్ ఐదు కోట్ల మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాలు three point five crores employment కోసం ఉద్యోగాల కోసం భారత ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. సో ఇందులో ప్రధానంగా మనం ఇంకా చెప్పదలుచుకుంది, భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని తీసుకుంది. ఉత్పాదక రంగాన్ని ఉద్యోగాల్ని మెర్జ్ చేసి అనుసంధానం చేసి బ్రిడ్జిలాగా కొత్త ఉద్యోగాలు సృష్టించాలని నాలుగు పాయింట్ ఒక్క కోట్ల యువతకు ఉపాధి నైపుణ్యం కలిగినటువంటి అవకాశాలను కల్పిస్తూ ఉపాధిని కల్పించాలనేది ముఖ్యంగా దీని యొక్క ఈవెంట్గా మనకి కనపడతా ఉంది సోదరులారా, సోదరీమణులారా. సో ఇది ప్రధానంగా భారత ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఇప్పటికీ భారతదేశంలో ప్రభుత్వం వచ్చి పన్నెండో సంవత్సరం నడుస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం వచ్చి. అంటే సంవత్సరానికి గత కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్తే మేము రూ వాళ్ళు రూపాయి అయితే మేము రెండు రూపాయలు, వాళ్ళు తొడగోసుకుంటే మేము మెడగోసుకుంటామని చెప్పేసిన సందంగా వాళ్ళు ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో కోటి ఉద్యోగాలు ఇస్తామంటే ఎన్డీఏ కూటమి మేము సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, ఐదు సంవత్సరాల్లో ఐదు రోజులు పది కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది. పన్నెండు రోళ్ళు ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉన్నది. కానీ ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని మూసివేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని మూసివేయడమే కాకుండా రిటైర్మెంట్లే కానీ ప్రభుత్వ రంగ సంస్థలలో రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్ లేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, సో తగుదనమ్మా అంటూ బీజేపీ ఎన్డీఏ కూటములు అడ్డా మీద కూలీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే, ట్రాక్టర్ పని మట్టి పని చేసుకుంటుంటే, ఇసుక డౌన్లోడ్ చేస్తూ ఉంటే, బెగ్గు పిల్లలు మోస్తూ ఉంటే, రోడ్డు మీద డైలీ వేజ్ మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళని కూడా నేను గమనిస్తా ఉన్నాను, చూస్తా ఉన్నాను, అనేక అధ్యయనాలు చెప్తా ఉన్నాయి. వాళ్ళని కూడా మేమే ఉపాధి కల్పించాం, వాళ్ళకి కూడా మేమే ఉద్యోగ ఉపాధి కల్పించామని చెప్పేసి లేబర్ విభాగాన్ని చూసేటువంటి డైరె అధికారులు, లేబర్ ఆఫీసుకు సంబంధించిన అధికారులు వాళ్ళు ఎన్రోల్ చేసుకోవటం అంతకంటే సిగ్గుసేటు, అంతకంటే దుర్మార్గం మరొకటి లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, సో ప్రధానంగా ప్రభుత్వాలు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే స్వాగతిస్తాం. ఈ దేశంలో ఇంతమటికి కొత్త ఉద్యోగాల కల్పన లేదు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. వాళ్ళు ఈ పన్నెండేళ్లలో కోటి ముప్పై ఐదు లక్షలు, కోటిన్నర ఉద్యోగాలు కల్పించామని చెప్తా ఉన్నారు. ఏ రంగం కొత్తగా ఎస్టాబ్లిష్మెంట్ చేశారు? ఏ ఉపాధి రంగాన్ని, ఏ పారిశ్రామిక రంగాన్ని, ఏ వ్యవసాయ అనుబంధ రంగాలని, ఇతర రంగాల్ని ఎస్టాబ్లిష్ చేసి మీరు కొత్త ఉద్యోగాలను సృష్టించారనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ పన్నెండు సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం, దాని అనుబంధ పార్టీలతో కూడినటువంటి ఎన్డీఏ కూటమి ఈ దేశంలో ఎన్ని రిటైర్మెంట్లు జరిగినాయి, ఎన్ని వీఆర్ఎస్లు జరిగినాయి కూడా ఒకసారి లెక్క చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఈ సందర్భంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరీమణులారా, రిటైర్మెంట్లే తప్ప రిక్రూట్మెంట్ లేనటువంటి ఒక వ్యవస్థని మనం చూస్తూ ఉన్నాం. ఉద్యోగత ఉండదు, ద్రవ్యోల్బణం ఉంటుంది, అధిక ధరలు ఉంటాయి. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానంలో ఉంటాం. చాలా కాకి లెక్కలు ఈ లెక్కలు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కానీ నీతి ఆయోగ్ వాళ్ళు కానీ చెప్పేటువంటి లెక్కలు చాలా మా తెలుగు ఛానల్స్లో కామెడీ కిడ్స్ని తలపిస్తాయి, కామెడీ జోన్ వాటిని తలపిస్తాయి. రెండు వేల ఇరవై ఐదే కాదు, ఈ శతాబ్దికి సంబంధించి మంచి మంచి అవార్డ్స్ ఇస్తారు కదా, వీళ్ళు చెప్పే రిపోర్ట్సు నివేదికలు చూసినప్పుడు ఖచ్చితంగా మనకు అనిపించేది ఏంటంటే ఇది ఖచ్చితంగా మంచి అవార్డు కలిగినటువంటి స్టోరీ అనేది అనిపిస్తూ ఉంటుంది. అన్ని ఊహలు, ఫాంటసీలు, పగటి కలలతో కూడినటువంటి ప్రజెంటేషన్స్ ఇవ్వడం తప్ప ఖచ్చితంగా నిజమైనటువంటి నిరుద్యోగతని తగ్గించే ప్రయత్నం, నిజంగా ఉన్నటువంటి యువతకి స్కిల్ డెవలప్మెంట్తోనే ఏదో లేకపోతే అన్స్కిల్డ్ కలిగినటువంటి వాళ్ళకి సంబంధించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం అయితే ఇక్కడ మనకి కనపడదు. ఏదో ఉపాధి నైపుణ్యం, robotic, artificial intelligence, skill skill development programs పేరుతోని రకరకాల పేర్లతోని ప్రచారాలు చేసుకోవటం, ఫ్లెక్సీలు పెట్టడం, పేపర్లో టీవీల్లో యాడ్స్ ఇవ్వటం తప్పితే మరొకటి లేదు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇరవై ముప్పై ఏళ్ల నుంచి నలభై ఐదేళ్ల మట్టుకి, కనీసం యాభై ఏళ్ల మట్టుకో సరే ఆ గైడ్లైన్స్ ప్రకారం నిరుద్యోగ భృతి ఇవ్వమని చెప్పేసి యువజన సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అది నెహ్రూ యువజన సంఘాల దగ్గర నుంచి మనం చూసుకున్నప్పుడు రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి యువజన సంఘాలు, కులాలకు ఉన్నటువంటి, ఈ దేశంలో ఐదు వేల మందికి పైగా కులాలు ఉన్నాయి. ఈ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కుల సంఘాలు యూత్కి ఉపాధి కల్పించమని అంటా ఉన్నారు. యూత్కి ఉపాధి కల్పించినప్పుడు భార్య వాళ్ళు యూత్ బతుకుతారు, భార్య పిల్లలు బతుకుతారు, తల్లిదండ్రులు కూడా చూస్తారు. కానీ అవసరం లేకపోయినా ఆ యాభై ఎనిమిది సంవత్సరాలు దాన్ని అరవై సంవత్సరాలు చేస్తారు, అరవై రెండు సంవత్సరాలు చేస్తారు. వాళ్ళు చూపు తగ్గిపోయి పనిచేసే శక్తి తగ్గుతూ ఉంది. వాళ్ళు రిటైర్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్స్ ఇవ్వండి, వాళ్ళు బతికేస్తారు. కొత్త వాళ్ళకి సంబంధించి ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా యువతకు సంబంధించి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దాటి కనీసం పెళ్ళిళ్ళు కూడా రానటువంటి, పెళ్ళిళ్ళు చేసుకోవటానికి ధైర్యం చేయనటువంటి యువత ఈరోజు చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ రంగంలో వచ్చేయన్నీ కూడా ఏదో ఎద్దు దూడ ఈనిందంటే, ఇది దున్నపోతు ఈనిందంటే దూడగట్టే చందంగా అసలు ఈ లెక్కలన్నీ ఉద్యోగతకి సంబంధించినటువంటి లెక్కలన్నీ ఈ దేశంలో కనిపిస్తాయి, ఈ రాష్ట్రంలో కనిపిస్తాయి. సో అంతే తప్పితే నిజమైనటువంటి అభివృద్ధి, నిజమైనటువంటి ఉద్యోగిత ఎక్కడా కల్పించినట్టుగా ఈ పన్నెండు సంవత్సరాల్లో మనకి కనిపించదు. అందుకోసం ఒకవైపు కడుపు దొరకపోయే దుఃఖం ఉంటుంది, రెండో వైపు నా దేశాన్ని ఏమనంటే అని బాధ కలుగుతూ ఉంటుంది. కానీ బాధ కలిగినా కూడా వాస్తవాలను మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి సందర్భంలో ప్రభుత్వం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లతోని బడ్జెట్తోని ఒక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి వరకు ఉత్పాదక రంగానికి సంబంధించి విస్తరి ఉత్పాదక రంగాన్ని విస్తరించే ప్రయోజనాలతోని సహ సంబంధించినటువంటి పూర్తి కేంద్ర బడ్జెట్ని ఉపాధికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నటువంటి సందర్భం. మరి ఇది ఎంతవరకు అమలు జరుగుతుందో చెప్పలేం, ఇది ఎంతవరకు ఆచరణలో సక్సెస్ అవుతుందో చెప్పలేం. ఇది ఒక పైలట్ ప్రాజెక్టా లేక దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలు చేస్తారా? దీన్ని చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశంలో, నా దేశంలో, మన దేశంలో నిరుద్యోగత లేకుండా పోతే ఉపా జేఎం కీన్స్ అనేటువంటి ద్రవ్యోల్బణం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడ్డప్పుడు జేఎం కీన్స్ అనేటువంటి ఆర్థికవేత్త అంటాడు, ప్రజలకి ముఖ్యంగా యువతకి సంబంధించి ఉద్యోగాలు లేనప్పుడు గుంటలు తవ్వి గుంటలు పూడ్పించండి, వాళ్ళకి కొంత డబ్బులు ఇవ్వండి ఉపాధిలాగా ఉద్యోగంలాగా అంటాడు. అంటే యువత యువత కానీ నిరుద్యోగులు కానీ కార్మికులు కానీ వీళ్ళు ఉపా పని చేసినప్పుడు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు టర్న్ ఓవర్ అవుతాయి. ఆ వచ్చిన డబ్బులు పెట్టి వాళ్ళు ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె కార్యక్రమాలు కొనుక్కోవటం వల్ల మిగతా రంగాలు కూడా టర్న్ ఓవర్ జరిగి ట్రాన్సాక్షన్ జరిగి ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. సో అట్లా చేయమని జేఎం కీన్స్ లాంటి ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఆర్థికవేత్తలు చెప్పారు. అది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో చెప్పిన రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు తొంభై ఐదు వంద సంవత్సరాలుగా వస్తున్నా కూడా ఈ సిద్ధాంతం ఆధునిక ప్రపంచంలో, ఆధునిక భారతదేశంలో ఈ సూత్రం, ఈ ప్రిన్సిపల్ ఇప్పటికీ వర్తిస్తుంది అనేది చెప్పక తప్పదు. సోదరులారా, సోదరిమణులారా, దేశంలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు, దేశంలో ఉన్నటువంటి ఉద్యోగవేత్తలు, దేశంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్స్, దేశాన్ని పాలించేటువంటి రాజనీతిజ్ఞులు, వీళ్ళంతా ఈ దేశ ప్రయోజనాలు, ఈ దేశ ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని కోరుకోవాలి. కానీ కానీ వీళ్ళు బహుళజాతి సంస్థల బానిస రెడ్ కార్పెట్లేసి బానిస మనస్తత్వాలతోని కొద్దిమంది కార్పొరేట్లు, కొద్దిమంది పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉంది. కానీ ఈ దేశ ప్రయోజనాలు చాలా ముఖ్యమైనవి. ఈ దేశంలో జీవిస్తున్నటువంటి నూట నలభై ఆరు కోట్ల మందికి ప్రజల యొక్క దేశం ఇది. ఈ దేశ ప్రజలందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వాళ్ళకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇది ప్రధానమైనది. ఇంకా ఎజెండా ఉన్నాయి, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాలు ఉన్నాయి. సో ఉపాధి ప్రధానంగా చూపించడం వల్ల వ్యవస్థ గాడిలో పడుతుంది, నడుస్తూ ఉంది. సో ఒక రెండు ఎడ్ల బండి, ఒక ధాన్యం బండిని రెండు ఎడ్లు లాగుతూ ఉన్నాయి. మధ్యలో ఒక కుక్క వస్తూ ఉంటుంది. మధ్యలో ఒక కుక్క రెండు ఎడ్ల మధ్యలో ఆ ఇంటి యజమానికి సంబంధించినటువంటి ఇంటి యజమాని తాడు పట్టుకొని ముందు నడుస్తూ ఉంటే రెండు ఎడ్లు రెండు ఎడ్లు ఆ బండిని లాగుతూ గుంజుకుంటూ వస్తుంటాయి. ఈ క్రమంలో ఆ ఇంటి కుక్క ఏదైతే ఉందో మధ్యలో అంటూ సొంగలారుస్తూ ఆ బండిని ఆ కుక్కేదో లాగిన చందంగా వ్యవహరిస్తూ ఉంటుంది. వాస్తవానికి ఆ బండిని లాగేది ఏదైతే ఉన్నాయో ఆ రెండెడ్లు లాగుతూ ఉన్నాయి. దారి ఆ రైతు చూస్తా చూపిస్తా ఉన్నాడు, ఆ ఇంటి ఆ యజమాని చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ కుక్క కథ ఏంటంటే సొంగలార్చి పెద్ద తెగ ఆరాట పడిపోతూ తెగ కష్టపడ్డట్టుగా నటిస్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో ఇంటికి చేరుకోగానే ఆ బండి ఆ కుక్క నీళ్లు తాగుతూ ఉంటుంది, తెగ కష్టపడ్డట్టుగా నటిస్తా తెగ కట్ట కష్టపడ్డట్టుగా చూ అనిపిస్తూ ఉంటుంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం పాత్ర కూడా కుక్క చందంగా ఉన్నది తప్పితే ప్రజలు ఏదైతే ఉన్నారో అసంఘటిత రంగంలో తినలేక, దిక్కులేక, మొక్కలేక, బతకలేక బతుకుతున్నటువంటి ప్రజలకి చూడాల్సినటువంటి పాలక వర్గాలు కుక్కలాగా నటిస్తూ బాగా తెగ ఏదో చేస్తున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉన్నాయి. ఈ దేశ ప్రజల యొక్క పన్నులు కట్టినటువంటి డబ్బుల్ని బడా బూర్జువాలకి, పెట్టుబడిదారులకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి తప్పితే ఈ దేశ ప్రజలకి సంబంధించినటువంటి ప్రయోజనాలు, నిరుద్యోగత, ఉద్యోగత ఏం జరిగింది ఈ పన్నెండు సంవత్సరాల్లో? కాంగ్రెస్ అట్లా తగలబడినాయండి, ఎన్డీఏ గవర్నమెంట్ అట్లా, అది you India కూటమిని అట్లా తగలబడినాయండి, ప్రతిపక్షంలో కూర్చుంది. వాళ్ళు చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధాలు అవి ఇంకొక సందర్భంలో చర్చించుదాం. పన్నెండు సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చినటువంటి బిఆర్ బీజేపీ పార్టీ కానీ, బీజేపీ అనుబంధ కూటమి ఏదైతుందో ఎన్డీఏ కూటమి కానీ ఇరగబొడిచింది ఏముంది అనేది ఇక్కడ అడుగుతా ఉన్నాను. ఎప్పటికప్పుడు పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వటం, జర్నల్స్లో వ్యాసాలు రాయడం, స్టేట్మెంట్లు ఇవ్వటం, టీవీ ఛానల్స్లో ఊదరగొట్టడం, అడ్డా కూలీలను కూడా మేమే ఉపాధి కల్పించినమని చెప్పుకోవటం, ఇళ్లలో పనిచేసే కూలీలకు సంబంధించి లేదో ఎంప్లాయ్మెంట్ సృష్టించి పెట్టినట్టుగా మేమే కూలీని, మేమే ఉపాధిని కల్పించినమని చెప్పుకొని బ్యూరోక్రాట్స్ లేబర్ ఆఫీస్ నుంచి అకౌంట్స్ రాసుకొని వెళ్ళేటువంటి కథా కార్యక్రమం ఏదైతే ఉందో అది బండి ఎద్దుల బండి యజమాని కుక్క పాత్ర తప్ప మరొకటి కాదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, మీరు కూడా గమనిస్తానే ఉన్నారు, ఈ దేశం ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఉన్నది. కానీ నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉద్యోగ ఉపాధి రంగాలు ఏ స్థాయిలో ఉన్నాయి? ఇప్పటిదాకా వాళ్ళు పట్టుమని ఇరవై నాలుగు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కోటిన్నర ఉద్యోగాలు అంటున్నారు. అవన్నీ కూడా సంఘటిత రంగాన్ని వాళ్ళకు వాళ్ళు స్వయంోపాధిగా చేసుకున్నాయి. అవి కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకొని మేము చేసిన అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఇంకానా ఇకపై సాగదు. ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి రంగాల్ని పెట్టుబడిదారులకి, క్యాపిటలిస్టులకి, బహుళజాతి సంస్థలకి అప్పనంగా సబ్సిడీలు, మాఫీలు, కోట్లాది వందల వేల కోట్ల రూపాయలు రుణాలిచ్చి మేపి దున్నపోతును మేపినట్టు మేపుతా ఉంటే వాళ్ళు వేసేటువంటి ఎంగిలి మెతుకులతోనే ఈ దేశ ప్రజలు జీవించాలా అని అడుగుతా ఉన్నాం. సో అందుకోసం ఈ దేశ ప్రయోజనాలు, ఈ దేశ ప్రజల చెమట చుక్కల నుంచి, రక్త చుక్కల నుంచి ఈ యొక్క సంపద సృష్టించబడుతుంది. ఈ సంపద పంపిణీ కూడా ఏదైతే ఉన్నదో పది లక్షల కోట్లు దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడే క్షణం వరకు ఈ దేశ ప్రజలందరికీ అది ఉప్పు మీద కానీ, లేకపోతే గ్యాస్ మీద ఇచ్చే సబ్సిడీ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, రేషన్ బియ్యం కానీ, ఇతర రుణమాఫీలు కానీ, సబ్సిడీలు కానీ అన్నీ కలిపితే ఈ దేశ ప్రజలకి ఇచ్చింది భారత ప్రభుత్వాలు. అది ఎన్డీఏ కూటమా, ఇండియా కూటమా, థర్డ్ ఫ్రంటా, ఇంకొక ఫ్రంటా, ఈ పాలక వర్గాలు ఏదైతే ఉన్నాయో అన్నీ ఒక తాను ముక్కలు అన్నీ కలిపి ఇచ్చినటువంటి మాఫీలు, రుణమాఫీలు ఈ దేశ ప్రజలకి రాయితీలు ఏదైతే ఉన్నదో అది పది లక్షల కోట్లు మాత్రమే. ఈ దేశ ఈ దేశ నూట నలభై ఐదు కోట్ల తొంభై నూట నలభై ఐదు కోట్ల తొంభై లక్షల మందికి పైగా వీళ్ళు ఇచ్చింది పది లక్షల కోట్లు. కానీ బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఇప్పటిదాకా స్వాతంత్రం వచ్చినప్పుడు దగ్గర నుంచి ఇప్పటిదాకా వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. మనం దోశలు పట్టుకొని నీళ్లు తాగుతాం బోరింగ్ పంప్ దగ్గర ఉన్నప్పుడు, మా చేతి నీళ్లు కారిపోతే దో ఆకలి తీరుద్దా, దాహం తీరుద్దా? అలా చందంగా పెట్టుబడిదారులకి, బహుళజాతి సంస్థలకి మేపితే వాళ్ళ మా చేతి నీళ్లు తాగితే కడుపు నిండవు. అట్లనే పెట్టుబడిదారుల్ని, బహుళజాతి సంస్థల్ని మేపుతా ఉన్నాయి పాలక వర్గాలు. కానీ ఉపాధికి సంబంధించి అరకొరగా ఉద్యోగాలు ఇచ్చేస్తే వాళ్లే ప్ర ప్రజల్ని పెంచి పోషిస్తున్నట్టుగా ఈ పాలక ప్రభుత్వాలు అటు బహుళజాతి సంస్థలు బిల్డప్లు ఇస్తారే తప్ప మరొకటి కాదు. సో ఈ నేపథ్యంలో ఎవరు అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు, ఎవరి ప్రయోజనాల కోసం, అసలు ఎవడబ్బ సొత్తు ఇన్ని లక్షల కోట్లు వాళ్ళకి కట్టబెట్టడానికి? మిమ్మల్ని ఐదు సంవత్సరం ఒక ఇంట్లో ఒకడు ఇల్లు లేక కిరాయికుంటున్నాడు, వాడు ఆ ఇల్లు అమ్ముకోవటం న్యాయమా అని అడుగుతా ఉన్నాను. ఐదు సంవత్సరాలు పరిపాలన చేయమని చెప్పేసి మీకు ఐదు అధికారం అప్పగిస్తే మీరేమి చేస్తున్నారు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇల్లు అమ్ముకునే హక్కు ఇంటి టెనెంట్కి ఎలా అయితే ఉండదో, ఐదేళ్లు పరిపాలన చేయండి ప్రజలకు సంబంధించి అంటే మీరు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మకదొబ్బుతా ఉన్నారు, ప్ర ప్రభుత్వ భూములన్నీ అమ్మకదొబ్బుతా ఉన్నారు, అవినీతి అక్రమాలు, దోపిడీలు, దురంతరాలు అన్నీ చేస్తూ, ఆశ్రిత పక్షపాతం చేస్తూ, అన్నీ చేస్తూ ప్రభుత్వ సొమ్ముని దోచుకు తింటున్నారు. ఒక దొంగోడు దొంగతనం చేస్తే ఆ ఇంటికే నష్టం. మీరు చేసేటువంటి బ్యూరోక్రటిక్ దోపిడీ, మీరు చేసేటువంటి రాజకీయ దోపిడీ ఈ దేశ ప్రజల సంపదని, కష్టార్జితాన్ని, చెమట చుక్కల్ని, రక్తపు చుక్కల్ని కండలు కరిగించి, చెమటలు చిందించి, నెత్తురు మరిగించి సంపద సృష్టిస్తే మీరు దొబ్బక తింటున్నారు, దోచుకు తింటున్నారు తప్ప మరొకటి కాదు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఉద్యోగ ఉపాధి రంగాలకు సంబంధించి బిల్డప్లే కానీ శ్వేతపత్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యంగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఎంత ఇచ్చారో మీ కథ చెప్పండి. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని రిటైర్మెంట్లు అయినాయి, ఏ రంగాన్ని మీరు కొత్తగా స్థాపించారు, కొత్తగా రంగాలకు సంబంధించి ఎంతమందిని వీఆర్ఎస్లు పెట్టించారో ఒకసారి శ్వేతపత్రం విడుదల చేయాలి. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎన్డీఏ డిమాండ్ చేస్తున్నాం, మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అని అడుగుతా ఉన్నాను.
సో ఉపాధి కోసం ఈ రాష్ట్ర ఈ దేశంలో రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటిన ఆమోదించిన బడ్జెట్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ప్రకటించిన ప్రయోజనాల అర్హత వాస్తవ అమలు కోసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఏడు ముప్పై ఒకటి కానీ ఇప్పటికే చెప్పాను. ఇది తొంభై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు అనేది దాని సారాంశంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఏడు వరకు ఈ కథ నడుస్తుంది. సో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏదైతే ఉన్నదో ఇది మొత్తం ముందుకు పోవాలని చెప్పేసి కొనసాగుతూ ఉన్నది. సో మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఉద్యోగాలు కార్మికులకి, యువతకి ఉపాధి కల్పించాలనేది ఇందులో ప్రధానంగా మనకి కనిపిస్తూ ఉన్నది. సో అందుకోసం స్థిరమైన ఉద్యోగత అనేది ప్రభుత్వ పథకంగా మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఎన్నో అనేది మనం రెండు వేల ఇరవై ఏడు దాకా ఉన్నది కదా, జూలై రెండు వేల ఇరవై ఏడు దాకా. మనకి రెండు వేల ఇరవై ఏడు జూలై దాకా కాదు, వన్ ఇయర్ లోపు ఇది టూ ఇయర్స్ ప్రాజెక్ట్ లాగా కనపడతా ఉంది. వన్ ఇయర్ లోపు ఒక పిక్చర్ వస్తే రెండేళ్ల తర్వాత మళ్ళీ మనం కూర్చుందాం, దీని మీద డిబేట్ చేద్దాం. సో నిజంగా ఉద్యోగ ప్రక్రియ జరిగితే మంచిదే. అధికారిక శ్రామిక శక్తిలో చేరి ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకున్న మొదటిసారి ఉద్యోగులను గుర్తిస్తారు. అర్హత కోసం ఉద్యోగులకు నెలకు వెయ్యి ఒక లక్ష వరకు సంపాదించాలి. అది అయ్యేదేనా నెలకు లక్ష, సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. రెండో వాయిదాలలో పంపిణీ చేస్తారు. మొదటి వాయిదాలో ఒక నెల ఈపీఎఫ్ వేతనానికి గరిష్టంగా పదిహేను వేలు ఆరు నెలల సేవ తర్వాత అందించబడుతుంది. రెండవ వాయిదా పన్నెండు నెలలు మనం తీసుకున్నప్పుడు తర్వాత ఉద్యోగత, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలతోని బేస్ చేసుకొని ఉపాధి మార్గాలు, చెల్లింపులు ఇవన్నీ కథా కార్ఖానా ఉంటాయి ఈ ట్రాన్సాక్షన్స్. సో వీళ్ళని ప్రోత్సహించడానికి సంబంధించి కొంత భాగం వ్యవధిలో తర్వాత నిలిపివేస్తారు. ద్వితీయ భాగంలో యజమానులకు ముఖ్యమైన సహాయాన్ని అందిస్తారు. అర్హత సాధించడానికి, అర్హత పొందడానికి యజమానులు ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. అదనపు స్థిరమైన ఉద్యోగాలు సృష్టించినట్లు నిరూపించు నిరూపించాలి. యాభై మంది కంటే తక్కువ ఉద్యోగులు ఉన్న చిన్న సంస్థల కోసం కనీసం ఇద్దరు అదనపు ఉద్యోగులను కనీసం ఆరు నెలల పాటు నిరంతరం నియమించుకోవాలి. యాభై లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న పెద్ద సంస్థలు అదే వ్యవధిలో కనీసం ఐదుగురు అదనపు ఉద్యోగులను నియమించుకోవాలి. యజమానులకు అందించే ప్రోత్సాహం కొత్త ఉద్యోగులకు నెలకు ఒక లక్ష వరకు జీతం ఉంటుంది. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. స్లాబ్పై ఈ ఈపీఎఫ్ఐ స్లాబ్పై స్లాట్పై ఆధారపడి ఉంటుంది. పదివేల రూపాయల వరకు వేతనాలకు పది వెయ్యి పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయల వరకు వేతనాలు, ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై వేల రూ ఇరవై వేల రూపాయల వరకు వేతనాలకు, రెండు వేల నుంచి ఇరవై వేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు వేతనాలకు, మూడు వేల రూపాయల నుంచి ప్రోత్సాహకాలు చాలా. అంటే మూడు స్లాబ్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఈ మూడు స్లాబ్స్ ప్రకారం ప్రభుత్వం వీళ్ళకి ఉపాధి మార్గాలు కల్పించిన వాళ్ళకి సహాయ సహకారాలు ఇస్తామని చెప్తా ఉంది. ఇది నాకు తెలిసి ఎకానమీ తెలిసిన వాడిగా, ఉద్యోగత తెలిసిన వాడిగా ఇది సక్సెస్ అవుతుందని నేను భావించలేదు. సో సోదరులారా, సోదరిమణులారా, సో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మంది లబ్ధి పొందుతారని ప్రభుత్వం లెక్కలేస్తూ ఉంది. కాగిత పులులు వీళ్ళంతా. సో తద్వారా రెండు పాయింట్ ఆరు కోట్ల ఉద్యోగాలు సృష్టించి ప్రోత్సహించాలనేది ఎజెండాగా కనపడతా ఉంది. సో స్వాగతిస్తున్నాం కానీ పథకాలని ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతా ఉంది, ఇది పైలట్ ప్రాజెక్టా, దేశవ్యాప్తంగా అమలు చేస్తారా, ఇంకా మరిన్ని విషయాలు తెలియాల్సి వస్తుంది. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడానికి తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.